అందరికీ నమస్కారం. నా పేరు పైడి మురళీమోహన్, సరుబుజ్జిలి మండల జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. అయితే మనం శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలకి చెడపుట్టిన చీడపురుగు ఎవరైనా ఉన్నారంటే దువ్వాడ శ్రీను గారు. ప్రస్తుతానికి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఆయన రాజకీయ పద్ధతి అసలు చాలా దారుణంగా ఉంది. వ్యక్తిగతంగా దూషించడం అనేది చాలా దారుణం. పవన్ కళ్యాణ్ గారి పైన ఎన్నో నీతికోలు చెప్పారు. ఈయన ఏమని చెప్పారు? శ్రీరాముడు ఒకటే బాణం ఒకటే మాట అన్నాడు. ఈ శ్రీరాముడు ఈ నీతికోలు చెప్పి ఈ రాముడు, ఈ దువ్వాడ, ఈ రాజా ఏం చేశారు? ఇప్పుడు పిల్లల్ని అందరినీ రోడ్డు మీదకి వదిలేసి ఈయన ఒక సంసారాన్ని నడుపుతున్నారు. ఇది ఎంత దారుణం. ఆయన చెప్పే నీతి గౌరవం మేము వినాలా? అప్పుడు కూడా మేము ఆయన చెప్పే మాట విన్నాం. ఇవన్నీ కూడా మేము పక్కన పెట్టేసాం. ఏ రోజు కూడా మేము అతని వాక్యాలను పట్టించుకునే పరిస్థితులు లేము. కానీ మొన్నటికి మొన్న జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పైన చంద్రబాబు నాయుడు గారి దగ్గర 50 కోట్లు తీసుకొని అవినీతిని ప్రశ్నించకుండా ఉంటున్నారనేసి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఎంత నిజముందని నువ్వు నిరూపించగలవా? పవన్ కళ్యాణ్ గారు తన సొంత జోబిలో నుంచి డబ్బులు తీసి ప్రజలకు పంచిపెట్టే వ్యక్తి. అలాంటి వ్యక్తి డబ్బుల కోసం కకృతి పడే వ్యక్తి కాదు. అసలు నీలాంటి వ్యక్తులకి ఆయన విలువ తెలియదని సరే ఈ సభావేగంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ వ్యాఖ్యలపైన మేము మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము ఈరోజు సరుబుజ్జిలి మండలంలో మా జనసేన నాయకులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏ ఒక్క నాయకుడైనా సరే ఉన్నతగా మాట్లాడి ఉన్నతగా ఉండడం అనేది చాలా గౌరవమైన పద్ధతి. రాజకీయాల్లో ఇచ్చిపుచ్చుకోవడం అనేది మాటలనేది ఉంటాయి, కానీ మరీ దారుణంగా శృతిమించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది కంట్రోల్లో పెట్టాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ వ్యాఖ్యలు చేసేటప్పుడు ప్రూఫ్స్ అనేది పెట్టుకొని మాట్లాడు దువ్వాడ శ్రీను గారు, ఇది కరెక్ట్ కాదు. మాకు మా నాయకుడు నేర్పే గౌరవంతో మేము ఇంకా గారనే చెప్తున్నాం, సంబోధిస్తున్నాం. కాబట్టి మీరు పద్ధతి అనేది నేర్చుకొని ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు సరుబుజ్జిలి మండలంలో పోలీసులకు ఫిర్యాదు ఏం చేశామంటే అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా స్టేషన్లో మేము కోరడం జరిగింది.